1991 సంవత్సరం అంట పేదరికం అంట, ఏంట్రా బాబు మాకేం అర్థమవుతలేదు, అప్పుల పాలైపోయామంట, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఏదో చేశారంట మనకే, ఏం చేశారా బాబు, ఇప్పుడు ఎలా బతుకుతున్నామో అప్పుడు అలాగే బతుకుతున్నాము, ఇప్పుడు ఏ పని చేస్తున్నామో మనం అప్పుడు అదే పని చేస్తున్నాము, ఇప్పుడు ఎలాగున్నామో మనం అప్పుడు కూడా అలాగే ఉన్నాం కదా, ఏంట్రా అని చాలా ఆలోచనలు అయితే ఈ రోజు అయితే చాలా మందికి అయితే ఉంటాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి ఫ్రెండ్స్. మీ డౌట్లు నేనైతే సింపుల్గా క్లియర్గా తక్కువ సమయంలో అయితే చెప్తాను. మొదటగా 1991 సంవత్సరంలో జరిగింది ఏంటంటే, మీకు అర్థమయ్యేలాగానే చెప్తాను నేను. Foreign exchange reserve, foreign exchange reserve అంటే విదేశీ మారక నిల్వలు. మన విదేశాల నుండి మనం బతకాలంటే మెడిసిన్, అదేవిధంగా తినే వస్తువులు, ఫుడ్ ప్రోడక్ట్స్, అదేవిధంగా మనం పనిచేయడానికి మన వస్తువులు తయారు చేయడానికి మెటల్ వస్తువులు కావాలి. ఇంకా క్రూడ్ ఆయిల్, మన బళ్ళు గట్రా తిరగాలన్నా అన్నిటికీ కూడా క్రూడ్ ఆయిల్ కావాలి. మొదలగు చాలా రకాల వస్తువులు మన దేశంలో అప్పటికైతే లేవు, మనం ఇతర దేశాల నుండి అయితే ఇంపోర్ట్ చేసుకోవాలి. మెడిసిన్ అండ్ మనం తినే వస్తువులు, అదేవిధంగా మన కర్మాగారాల్లో పనిచేయాలంటే మెటల్ వస్తువులు కావాలి, అదేవిధంగా మన బళ్ళు తిరగాలంటే క్రూడ్ ఆయిల్, ఇవి నాలుగు, ఇంకా వీళ్ళకి సంబంధించిన వస్తువులు కూడా అన్నీ కావాలి. ఈ మనం ఇతర దేశాల నుండి మనం కొనాలంటే మనకు కొంత డబ్బు కావాలి. అలా మనకు ఫ్రీగా ఇవ్వరు కదా, మనకు కొన్ని డబ్బు ఆ దేశానికి ఇస్తేనే అవి మనకి ఇస్తాయి. అవి వచ్చినప్పుడు మనం తినడానికి తిండి ఉంటుంది, అదేవిధంగా మనం చేయడానికి పని ఉంటుంది, అదేవిధంగా మనకు రోగాలు వస్తే తగ్గడానికి మెడిసిన్ ఉంటుంది. ఇవి మన అప్పుడు ఇవి ఆ దేశం నుండి తెచ్చుకోవాలంటే కేవలం 15 రోజులకు సరిపడగా మట్టిగా తెచ్చుకోవడానికే మన దగ్గర అమౌంట్ ఉంది. ఆ అమౌంట్ ఎంత? 2500 కోట్లు. మన భారతదేశానికి మొత్తానికి కలిపి 15 రోజులకి సరిపడగా ఇతర దేశాల నుండి తెచ్చుకోవడానికి 2500 కోట్లు ఉంది. ఈ 2500 కోట్లతోటి మనం 15 రోజుల మట్టుకే బతకగలదు. అక్కడి నుంచి అయితే మనకి పని ఉండదు, ఏదైనా రోగం వస్తే తగ్గించడానికి మెడిసిన్ ఉండదు, అదేవిధంగా మనం తినడానికి ఫుడ్ ఉండదు. అన్ని వస్తువులని కాదు, కొన్ని వస్తువులు ఉండవు. ఆటోమేటిక్గా ఏంటంటే తినడానికి తిండి లేకపోతే పేదరికంలోకి వెళ్ళిపోతాం, చేయడానికి పని లేకపోతే నిరుద్యోగ సమస్య, కనీసం చేయడానికి పని లేదన్నా ఉద్యోగాలు ఉండవు. అదే ఆటోమేటిక్గా జీడిపి రేట్ అయితే తగ్గిపోద్ది. ఆల్రెడీ 1991 మన జీడిపి రేటు 1%కి వచ్చేసింది. అది ఏ విధంగా వచ్చింది? ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ఒకటి చేశారు. అంతకుముందు 1980 సంవత్సరంలో పాకిస్తాన్కి ఇండియాకి జరిగిన యుద్ధం, అదేవిధంగా చైనాకి ఇండియాకి జరిగిన యుద్ధం, ఈ రెండు కారణాలు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ఒకటి మనకి అమలు చేశారు.
అనుభవం కలిగిన రాజీవ్ గారు 1991వ సంవత్సరంలో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. ఆయన హఠాత్ మరణం. ఇన్ని హఠాత్తుల మధ్య, ఇన్ని పరిణామాల మధ్య మన భారతదేశం చాలా ఇబ్బందుల్లో ఉంది. అప్పుడు అనుభవం కలిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందిన డాక్టర్ పివి నరసింహరావు గారిని ప్రధానమంత్రి కింద తీసుకున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మటే మన భారతదేశాన్ని అభివృద్ధి చేయగలిగిన సత్తా, ఆ ప్రణాళికలు సృష్టించదగ్గ వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారని గ్రహించి ఆయనతోటి పూర్వం ఉన్న అనుభవంతో, ఎందుకంటే పూర్వం అనుభవం అంటే 1991కి ముందు ఆయన అయితే ప్రణాళిక సంఘానికి సలహాదారుగా, అదేవిధంగా డబ్బులు, మనకు డబ్బులు వస్తున్నాయి కదండి, అంటే నేను తెలుగులో చెప్తున్నా, మనకు డబ్బులు తయారవుతాయి రిజర్వ్ బ్యాంకుకి గవర్నర్ కింద ఈయన అనుభవం ఉందండి. అదేవిధంగా ఆర్థిక ప్రణాళికల ఆర్థిక శాస్త్రంలో ఈయన డాక్టరేట్ చేశాడు ఫారిన్ కంట్రీలో. ఈయన ఢిల్లీ ఆఫ్ స్కూల్లో ఒక ప్రొఫెసర్ కింద కూడా కొన్ని సంవత్సరాల అనుభవం ఉంది. ఇవన్నీ కూడా మన 1991 సంవత్సరానికే ఈయన ఆర్థిక మంత్రి అవ్వకముందే భారతదేశంలో ఈయన్ని పద్మవిభూషణ్ కింద ఇచ్చి, ఏంటి పద్మవిభూషణ్ అంటే భారతదేశంలో ఇచ్చే మన పౌరుడి కింద గర్వంగా చెప్పుకోదగ్గ రెండవ ప్రప్రథమైన గౌరవం అండి అది. అది అప్పటికే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పొంది ఉన్నారు. ఈ 1991 పివి నరసింహరావు గారు ప్రమాణ స్వీకారం చేశాక మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపేవాళ్ళంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వల్లే అవుద్దని ఈయన్ని ఆయన క్యాబినెట్లో ఫైనాన్షియల్ మినిస్టర్గా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చేసిన కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అవి ఏంటంటే ఎల్పిజి, రాజచట్టం రద్దు. ఏంటంటే రాజచట్టం రద్దు అంటే మీకు చెప్తానండి. 1973 సంవత్సరంలో మన దేశంలో విదేశాల నుండి వచ్చి కంపెనీలు పెట్టాలంటే, లైక్ ఇప్పుడున్న కంపెనీలు జియో, రిలయన్స్, ఐడియా, ఫార్డ్, ఎల్జీ, ఇటువంటి కంపెనీలు అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టాలంటే వారు సంపాదించినట్లో 100 రూపాయలు సంపాదిస్తే 60 రూపాయలు ట్యాక్స్ రూపంలో మన భారతీయులకి వాళ్ళు ఇవ్వాలి. 60 రూపాయలు ఇవ్వడం అంటే అది చాలా భారంతో కూడుకున్న పని అని మన భారతదేశంలోకి ఏ కంపెనీలు కూడా రాలేదు. ఏ కంపెనీ కూడా రాపోతంలో మనకి మన భారతదేశంలో ఉన్న మనుషులకి ఉద్యోగ అవకాశాలు లేవు. దీనికి బాగా ఆయన ఆలోచించి ఫస్ట్ ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్థిక మంత్రి కింద ఆయన అయితే కొన్ని స్టెప్స్ వేసాడు. ఆ మొదటి స్టెప్ అయితే చెప్తాను, devaluation of rupee. Devaluation of rupee అంటే మనం అమౌంట్ని బ్యాలెన్స్ చేయడం. అమౌంట్ని బ్యాలెన్స్ చేయడం అన్నది ఏ విధంగా అంటే నేను చెప్తానండి. ఇప్పుడు డాలర్ ఇప్పుడు డాలర్ రేట్ అయితే 80 రూపాయలు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ డాలర్ రేటుకి మన 80 రూపాయలని ఒక 20 రూపాయలు తగ్గించామనుకోండి, 60 రూపాయలు అవుద్ది. ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం 60 రూపాయలు ఎప్పుడైతే అవుద్దో, మనం విదేశాల్లో అలా డాలర్ రేటు మనం కొనుక్కున్నప్పుడు ఆ వస్తువు 60 రూపాయలకే మనం అలా అమ్మగలుగుతున్నాం. అక్కడ ఏంటంటే మన వస్తువుని తగ్గించి అమ్ముతున్నాం. అప్పుడు 10 వస్తువులు అమ్మే చోట కంపల్సరీగా 100 వస్తువులు అయితే మనం అమ్మగలదు. అప్పుడు ఆ 100 వస్తువులు అమ్మగలిసినప్పుడు ఈ 10 వస్తువుల కన్నా వచ్చే లాభం కన్నా 100 వస్తువులు అమ్మినప్పుడు వచ్చే లాభం విపరీతంగా ఉంటుంది. మన్మోహన్ సింగ్ గారు ఫస్ట్గా అవలంబించిన విధానం అయితే డివిలియేషన్ ఆఫ్ రూపీ. ఏంటంటే ఫస్ట్ వేరే దేశం నుండి మనం అప్పు తెచ్చుకోవాలి. ఆ పని అయితే చేశారు. ఆ పని ఏ విధంగా చేశారంటే మలేషియాలో మన దగ్గర ఉన్న అది సుమారు 40 టన్నుల బంగారాన్ని పెట్టి అమౌంట్ అయితే తీసుకొచ్చారు. అదొకటి. మన రేట్లు తగ్గించి ఏంటి, మనం అమెరికా వంటి అగ్రరాజ్యాల్లో ఉన్న డాలర్ అమౌంట్ గిలుగా మన రూపాయి విలువని తగ్గించారు. రూపాయి విలువని తగ్గించడం వల్ల మన భారతదేశంలో వస్తువులు వాళ్ళకి మనం ఎక్స్పోర్ట్ చేసినప్పుడు, మనం వాళ్ళకి పంపించినప్పుడు దాని వాల్యూ తగ్గిద్దని ఇతర దేశాల కన్నా కూడా మన భారతదేశ వస్తువులు ఎక్కువ కొన్నారు. మనకి ఎక్కువ సేల్ జరిగినాయి, ఎక్కువ లాభాలు వచ్చినాయి. ఫస్ట్ రెండో స్టెప్ వచ్చేటప్పటికి 1973 సంవత్సరంలో 60% ట్యాక్స్ అని చూసారా, దాన్ని అయితే శుభ్రంగా రద్దు చేసేసారండి. రద్దు చేసేవారు బాబు, జరిగింది ఏదో జరిగింది. అప్పుడు ఆ కంపెనీలు రావాలా, మనకు అవసరం ఉంది ఆ కంపెనీలతోటి, అవి రావాలా, ఉద్యోగ అవకాశాలు కావాలి మనకే, దాని సంగతి అయితే తర్వాత చూద్దాంలని ఆ ఎఫ్ఐఆర్ చట్టాన్ని కూడా రద్దు చేసేసారండి కంప్లీట్గా. ఇదైతే నిజంగా చెప్పాలంటే హిస్టారికలే. ఎందుకని అన్నానంటే ఇది మన భారతదేశంలో బ్రిటిష్ వారు సుగంధ ద్రవ్యాలను అమ్మడానికని వచ్చి మన భారతదేశంలో స్థిర నివాసాలు ఏర్పరచుకుని రాజులతో యుద్ధాలు చేసి మన దేశాన్ని వారి స్వాధీనంలో పెట్టుకోవడం వల్ల 1947 మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన చట్టాలు బయట దేశాల నుండి ఎవరో కూడా వచ్చి మనకన్నా ఆధిక్యంలో ఉండకూడదని ఈ 1973లో చేసిన చట్టం అండి. దీన్ని కూడా పోదే పోయిందిరా బాబు, ఇప్పుడు అయితే వాళ్ళు రావాలా, ప్రస్తుతానికి జరిగింది జరిగింది, మన దేశంలో అయితే ఇప్పుడు ఉండాలా ఇది చేయాలని విధానంతో అయితే దాన్ని కూడా ఆయన రద్దు చేసేసి ఆ కంపెనీల్ని రమ్మన్నారు. పొలోమంటే వచ్చినాయండి, పదుల్లో వందల్లో వేలల్లో వచ్చినాయండి. ఇప్పుడు అయ్యే కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వస్తువులు ఇక్కడే అసెంబ్లీ చేయడం, భారతదేశం అంతా విస్తరించిన 10 కంపెనీలు 100 కంపెనీలు అని వందల వేలైన వేల కంపెనీలు లక్షల కోట్లైన. ఇప్పుడైతే మన జీడిపి రేటు 2009 నాటికి 9% వృద్ధిలోకి వచ్చిందండి. ఇది స్థిరంగా స్టిల్ ఇప్పుడు వరకు కూడా అలాగే ఉందండి. తర్వాత మన్మోహన్ సింగ్ గారు ఎవరో కూడా పేదరికంలో ఉండకూడదని పేదరిక నిర్మూలన కోసం ఆయన అందరూ కూడా 100 రోజుల పని ఉండాలని ప్రతి పేదవారికి కూడా ఉపాధి హామీ పని తీసుకొచ్చింది DR. మన్మోహన్ సింగ్ గారండి. ఈ విషయం ఆ పనిలోకి వెళ్ళే చాలా మందికి తెలియదు, అది మన దౌర్భాగ్యం. లీవ్ it అండి ఇది. అదేవిధంగా భూ సంస్కరణ విధానాలను తీసుకొచ్చారు. ఆ చట్టాల్లో ఇప్పుడైతే అమలు చేశారు. ఇంక ఇప్పుడైతే ఎలాగున్నాయి కానీ అప్పుడు ఆయన ఉన్న సేపు అయితే బాగానే ఉన్నాయి. అదేవిధంగా విద్యా వైద్యం గురించి అయితే మన్మోహన్ సింగ్ గారు ఆయన ప్రభుత్వంలో ఎలాంటి అయితే ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా ఆయన చేయన ఆర్థిక ప్రణాళికలు తర్వాత వచ్చిన వాజ్పేయి కూడా అమలు చేశారు, వాటిని కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు వరకు స్టిల్ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వాటిని అమలు చేస్తున్నారు. ఏంటంటే ఈ చెప్తే ఒక మాటతో అయిపోయింది కానీ అంత అవలంబించం. అన్ని ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, మీడియా కోడై కోస్తున్న రోజుల్లో ఎంత ఆర్థిక సంస్కరణలు ఎంత హిస్టారికల్గా రియల్గా ఒక విజన్ లాగాని చెప్పుకోవాలండి వీటిని. అంత ధైర్యమైన సాహసాల నిర్ణయాలు తీసుకున్నారు. తీసుకుని ఇప్పుడు మన దేశాన్ని స్టిల్ ఇలా ఉంటున్నాం. మన పని ఉంది, మన డబ్బులు సంపాదిస్తున్నాం, మనకు ఉద్యోగం ఉంది, మన కంపెనీలు వచ్చినాయి. ఆ కంపెనీలు కూడా 10ల్లో 20లో కాదండి, వందల్లో వేలల్లో వచ్చినాయి. ఆ కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఏవైతే మేము భారతదేశానికి రామని 1973 సంవత్సరంలో ఉన్నాయి, అయ్యే కంపెనీలు పొలోమంటూ అయితే భారతదేశంలో వచ్చింది. లైక్ కొన్ని కంపెనీలు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఫార్డ్, ఎల్జీ, టొయోటా, ఫిజా, KFC, అదేవిధంగా జియో, ఐడియా, మొత్తం నెట్వర్క్కి సంబంధించింది. ఇప్పుడు మనం సెల్ ఫోన్లు వాడతామన్నా ఆ విధానం కూడా, ఆ ప్రణాళికలు మొత్తం కూడా ఆ నెట్వర్క్లు రావడం వల్ల మన టెక్నాలజీ కూడా ఇంత డెవలప్ అవడం వల్ల అవన్నీ కూడా DR. మన్మోహన్ సింగ్ గారి వల్ల జరిగినాయి. ఆ తర్వాత 2004 సంవత్సరం కాడి నుండి, 2004 మే 17 కాడి నుండి 2014 మే నెల వరకు కూడా 10 సంవత్సరాలు సుదీర్ఘంగా ఆయన ప్రధానమంత్రి కింద కొనసాగారు. ఆయన ప్రధానమంత్రి కింద కొనసాగినప్పుడు కూడా ఆధార్ కూడా ఆయన తీసుకొచ్చిందేనండి. మనం ప్రతి ఒక్కరు కూడా ఒక ఐడెంటిటీ ఉండాలని, ఒక అకౌంట్కి లింక్ అయ్యి ఉండాలన్న విధానాలు కూడా ఆయన ప్రభుత్వంలో వచ్చిందే ఆధార్ కార్డు కూడా. ఇంకా అదైతే చాలామందికి తెలిసే ఉంటుంది బహుశా. మన భారతదేశానికి మన్మోహన్ సింగ్ గారు ఆయన చేసింది అయితే సింపుల్గా అయితే చెప్పానండి. ఇంకా చాలా అయితే ఉన్నాయి, ఇంకా ఆయన గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా అయితే అయిపోద్ది. ఇప్పుడు నేనైతే డబ్బులు సంపాదిస్తున్నాను రా, నేనైతే ఉద్యోగం చేస్తున్నాను రా, నాకైతే కరువు లేదురా అని అన్నాడంటే, ఒకప్పుడు ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలో ప్రపంచంలోనే రెండవ ఆర్థికవేత్త కింద కూడా ఆయన అయితే కొన్ని సంవత్సరాలు అయితే ఏది 1991 ఆ సంవత్సరంలో చాలామంది కూడా అనుకున్నారు.
తర్వాత ఆయన పని అయితే ప్రధానమంత్రి అయ్యాక చాలా వరకు అయితే ఆయన పని ఆయన చేయనివ్వలేదు అని అయితే చెప్తారండి. ఇంకా నిజము ఉత్తిది ఏంటన్నదే ప్రధాన ప్రతిపక్షాలు కూడా ఆయన మీద ఆరోపణలు చేశాయి. మీడియా కూడా కోడై కూసింది. ఆయన ప్రభుత్వంలో అయితే కొన్ని మైనస్లు, 2G spectrum case, అదేవిధంగా కామన్వెల్త్, అదైతే ఆ సొసైటీలకు సంబంధించిన స్కాములు, గనులకు సంబంధించిన స్కాములు అయితే జరిగాయని పార్లమెంట్లో కూడా ఒకసారి ప్రధాని మోడీ గారు కూడా అన్నారండి. అయినప్పటికీ కూడా ఎవరు ఏదైనా అన్నప్పుడు కూడా మన్మోహన్ సింగ్ గారు ఎవరిని కూడా విమర్శించలేదు, ప్రతివాదన చేయలేదు. ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడు మన దేశాన్ని ఈ స్థాయికి అయితే నిలబెట్టగలిగారంటే అది ఓన్లీ మన్మోహన్ సింగ్ గారికే ఆ ఘనత అయితే దక్కుద్దండి. మన భారతదేశం ఉన్న రోజులు కూడా మన్మోహన్ సింగ్ గారిని మనం ఎప్పుడు కూడా తెలుసుకోవాలి. నేను ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాను కదా, వీటినే లవ్ కాలేజీ, అదేవిధంగా ఎల్పిజి అంటారండి. వీటిని ఎల్పిజి అంటే ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, లైపటైజేషన్, ఈ మూడు అర్థమైందా? ఎప్పుడైతే ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయో గ్లోబలైజేషన్ జరిగింది. అది దీని విధానం ఇంగ్లీష్లో అయితే. ఇంకా అలాగెళ్తే చాలా వెళ్ళిపోద్ది, కానీ సింపుల్గా మీకు అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. ఆ రోజు ఆయన తీసుకున్న ధైర్యమైన నిర్ణయాలు ప్రతి ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. ప్రధాన ప్రతిపక్షాలు కూడా ఆయన ఎన్ని స్కాములు ఆయన ప్రభుత్వంలో జరిగినప్పటికీ, ఎవరు చేసినప్పటికీ కూడా ఆయన నిజాయితీపరుడని ప్రతి వ్యక్తికి, ప్రతి నాయకుడు కూడా తెలుసు. కాబట్టి ఆయన్ని వ్యక్తిగత దోషణ అయితే ఎవరో కూడా చేయడానికి కూడా ఇప్పుడు వరకైతే ఆయన బతుకున్న సేపు కూడా ఎవరో కూడా ఆయన్ని అనడానికి ఎవరో కూడా ముందుకు రాలేకపోయారు. అదంతా ఆయన నిజాయితీ, ఆయన నిబద్ధత అండి. వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందైతే కంపల్సరీగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే ఉంటాం ఫ్రెండ్స్. మన ఆర్థిక సంస్కరణల మన భారతదేశంలో పితామహుడిగా పిలువబడే మన అబ్దుల్ కలాం గారికి అయితే నేనైతే సెల్యూట్ చేస్తున్నానండి మా ఛానల్ తరపున. మన వీడియో చూస్తున్న వారందరూ కూడా ఆయన ఆత్మకు మనశ్శాంతి కలగాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకోండి. ఇంకా వీడియో అయితే అంతేనండి. ఉంటా.